అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం కన్యారాశి వారి గురించి తెలుసుకుందాం. కన్యారాశి వారికి ఈ జూన్ నెల 25, 26, 27 తేదీలలో మీ జీవితంలో ఏం జరగబోతుందో తప్పకుండా తెలుసుకుందాం. కన్యారాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఈరోజు కన్యారాశి వారి యొక్క పూర్తి వివరాల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కన్యారాశి అనేది రాశి చక్రంలో 6వ స్థానంలో ఉంటుంది. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. ఏదైనా సరే చాలా చక్కగా బ్యాలెన్స్గా ఉంటారు. కష్టం వచ్చినప్పుడు ఎలా ఉంటారో సుఖం వచ్చినప్పుడు కూడా అలాగే ఉంటారు. అంటే అతిగా దేనికి కూడా రియాక్ట్ అవ్వరని కూడా చెప్పుకోవచ్చు. ఇక వీరి ఆలోచన ఎలా ఉంటుందంటే చాలా తెలివిగా ఉంటారు. ఎదుటివారు వీరిని అలాగే వీరిని అంచనా వేయడం కూడా చాలా కష్టంగా ఉంటుందన్నమాట. ఇక వీరిలో ఎప్పుడు కూడా ఏదో ఒక ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఆ ఆలోచనలు కూడా సరికొత్తగా ఉంటాయన్నమాట. 10 మంది వీరిని గుర్తించేలాగా ఉంటాయి. అంతేకాకుండా వీరు చేసేటువంటి పని పట్ల ఎదుటి వ్యక్తులు ఆకర్షితులు అవుతారు. అలా ఆకర్షితులు కాకుండా వీరి పనిని వారు కూడా చేయాలనుకున్నటువంటి ఉత్సాహం నింపుకొని ఉంటారు. అలా ఎప్పుడు కూడా ఏదో ఒక స్పెషల్ క్రియేట్ని వీరు ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటారు. చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎవరికి కూడా హాని తలపెట్టరు. మంచి మనసులు. అలాగే ఎదుటి వ్యక్తి జీవితాల్లో కూడా ఎప్పుడు కూడా తొంగి చూసేటువంటి అవకాశం కూడా వీరికి రాదు. అలా ఉండటం ఇష్టం ఉండదు. వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడేటువంటి అవకాశాలు కూడా కానీ పొరపాటున కానీ ఎప్పుడు కూడా చేయరు. అలాగే ఎదుటి వ్యక్తులను సలహాలు చెప్పడం కానీ ఇలా ఏది కూడా వీరికి నచ్చదు అన్నమాట. అలాగే ఎదుటివారు సలహాలను పాటించడం కూడా నచ్చదు. చాలా తెలివైన వారు, చాలా పెద్ద మేధావులు, కష్టజీవులు. జీవితాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని నలుగురిలో ఒక స్థాయికి రావాలని చెప్పేసి ఒక తపన, తాపత్రయం అనేది వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది. అన్నిటి కూడా మించి మీ కుటుంబాన్ని అమితంగా ప్రేమించినటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు. అంటే ఎంత మాట్లాడినా ఎంత చేసినప్పటికీ కూడాను వీరి ఆలోచన విధానం ఎప్పుడు కూడా వారి కుటుంబం గురించే ఉంటుంది. ఈ రాశి వారికి ఏదైనా కానీ వీరి జీవితంలో సుఖాలు ఎలాగైతే ఉంటాయో సుఖాలన్నీ కూడా వీరి ఎంతో కష్టపడి తెచ్చుకున్నటువంటి సుఖాలు, ప్రతిదీ కూడాను వీరికి వీరిగా నిర్మించుకున్నటువంటి కష్టంతో అడి తెచ్చుకున్నటువంటి అన్నీ కూడా సామ్రాజ్యంగా చెప్పుకోవచ్చు. ఇలా ప్రతిదీ కూడా కష్టం అంటే వీరిలో కొంతమందికి స్థిరాస్తులు కూడా ఉంటాయి. అంటే తండ్రి తరపున కావచ్చు, తల్లి తరపున కావచ్చు, ఇలా స్థిరాస్తులు కూడా ఉంటాయి. అయినా కూడా ఆ స్థిరాస్తులు ఎక్కడా కూడా వీరైతే కదిలించరు.
ఆస్తులు అమ్మడాలు ఇలాంటివి అసలు చేయరు. కూర్చొని తినే వ్యక్తులు అసలే కానే కాదు. ఆ ఆస్తులలో రెట్టింపు చేసుకుంటారు. ఇక వీరు సంపాదించుకుంది ఏదైనా సరే కొత్తగా ఆస్తులు కొనుగోలు చేయడము, బంగారం ఎక్కువగా కొనుగోలు చేస్తూ ఉండడము ఇలాంటివి ఎక్కువగా చేస్తూ ఉంటారు ఈ రాశివారు. అలాగే ఈ రాశి వారి దగ్గర బంగారం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. బంగారం కొనుక్కొని ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇక వీరి మధ్య కొంచెం భూమిని కూడా కొనుగోలు చేయాలనో లేదంటే ఒక ఇల్లు కట్టుకోవాలని చెప్పి చూస్తూ ఉన్నారు. గృహ నిర్మాణాలు అవ్వచ్చు, ఎలా ఏదైనా కానీ ఒక మంచి స్థిరాస్తి అనేది కొనేటువంటి అవకాశం వీరికి బాగా కనిపిస్తూ ఉంది. వీరి జాతకం ప్రకారం ఏమిటి అంటే వీరికి గృహ నిర్మాణం చేసేటువంటి యోగం అనేది పుష్కలంగా కనిపిస్తుంది. అది కూడా ఈ మధ్యలోనే గృహ నిర్మాణాలు నిర్మించుకున్నటువంటి అవకాశాలు అనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. దానికి సంబంధించినటువంటి పనుల మీద చాలా బిజీగా కూడా తిరుగుతూ ఉంటారు. ఈ 3 రోజులు కూడా బాగా బిజీగా ఉంటారు. ఫ్యామిలీతో గడిపేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అంటే ఎక్కువ అయితే కనుక గడపలేరు, కానీ ఎక్కువగా కష్టపడుతూ ఉండడం వలన ఫ్యామిలీకి ఎప్పుడు కూడా టైం ఇద్దామా, ఎప్పుడు కాసేపు ప్రశాంతంగా వాళ్ళతో మాట్లాడదామా, ఇంట్లో కూర్చుందామా, ఎప్పుడు కూడా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తూ ఉందామా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ పాపం ఏంటంటే వీరి కష్టజీవులు కాబట్టి వీరికి ఉన్నటువంటి చిన్న పనులకి వీరికి ఎక్కువగా ఆ పని పట్ల ఎక్కువగా ఏంటంటే శ్రమ కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఇంటికి వచ్చేసరికి ఫ్యామిలీతో గడిపేటువంటి సమయం అనేది వీరికి ఉండదు. కొంతమందికి వారి వెనకాల సపోర్ట్ అనేది కూడా సరిగ్గా లేని వాళ్ళు ఇప్పటికీ కూడా నిలదొక్కుకోవడానికి సమయం అనేది కాస్త పడుతుంది. ఆల్రెడీ అంతా సరిగ్గా ఉన్న వాళ్ళు సెటిల్ అయిపోతూ ఉంటారు. కొంతమంది అలా ఉండరు. అంటే ఒకే రాశి అయినప్పటికీ కూడాను ఒక్కొక్కరు ఒక్కొక్క జీవితాలు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉంటాయి. ఒక్కొక్కరికి గ్రహస్థితి అనేది వేరువేరుగా ఉంటుంది. అలాగే ఒక్కొక్కరి మనస్థితి, అలాగే ఒక్కొక్కరి ప్రవర్తన తీరు, వారు చేసుకున్నటువంటి కర్మఫలాలు ఇటువంటివి కూడా ఆధారపడి ఉంటాయి. వీటిలో కొంతమంది కోటీశ్వర్లు ఉండవచ్చు, కొంతమంది బాగా సెటిల్ అయిన వాళ్ళు ఉండవచ్చు, కొంతమంది అసలు ఏమీ లేక అప్పులు చేసుకునే పరిస్థితి కూడా ఉండవచ్చు. ఉద్యోగం లేక చిన్న అంటే అసలు దేనికి కూడా పనికి లేకుండా ఉన్న వాళ్ళు కూడా ఉండవచ్చు. అలాగా అన్ని రాశులు కూడా ఒకే అయినప్పటికీ కూడా కొంతమంది మనసులంతా కూడా గ్రహస్థితిని అంతా కూడా నేరుగా ఉంటుంది పుట్టినటువంటి నక్షత్రాలను బట్టి. అలాగే ఒకవేళ మీకు గ్రహస్థితి ఎప్పుడు నీచ స్థితిలో ఉన్నప్పటికీ కూడా కొంతమంది గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు కూడా ఖచ్చితంగా కూడా మీ జీవితంలో అయితే ఒక స్థాయిలో మీరైతే తిరుగుతారని చెప్పుకోవచ్చు. ఇక ఒక టైంలో మాత్రం మీరు ఖచ్చితంగా వీరు సక్సెస్లోకి రావడం అనేది వీరు అతి త్వరలో చూస్తారు. ఎందుకంటే కొంతమంది ఎన్ని గ్రహాలు వేరైనప్పటికీ కూడా, నక్షత్రాలు వేరైనప్పటికీ కూడాను మీ యొక్క ఆలోచన విధానం అనేది, అలాగే మీ యొక్క పట్టుదల యొక్క మీ యొక్క కృషి చాలా ఎక్కువగా ఉంటుంది. మీకు ఇలాంటివన్నీ కూడా ఒక రకంగానే మంచి మనసుగానే ఉంటాయన్నమాట. అలాగే జీవితాన్ని ఒక జీవితం అంటే ఒక ఫాస్ట్గా పోటీగా పడి పరిగెడదామని చెప్పేసి అనుకొని మనసులోనే మీరు సంకల్పం చేసుకుంటూ ఉంటారు. సంకల్పమేమి మిమ్మల్ని పడిపోయినా ఉన్నా కూడా ఖచ్చితంగా మీరు లేచి నిలబడేటువంటి నిలదొక్కేలా చేస్తుంది. అలాగే మీ జీవితానికి సంబంధించినటువంటి కూడా మీరు మంచిగా ఒక సక్సెస్లోకి వచ్చే అవకాశం అయితే ఒక దశలో అయితే జరుగుతుంది. కాబట్టి ఆలోచించవలసిన అవసరం అయితే లేదు. ఈ రాశి వారు ఎవరైతే భాగస్వాములు ఉంటారో వారి బాగానే ఉంటారు. కానీ వారి యొక్క తల్లిదండ్రులకు సంబంధించిన ఈ రాశి వారు కొంచెం మానసిక గొడవలు అనేటివి ఈ మధ్య కాలంలో ఎక్కువ జరుగుతూ ఉంటాయి. తల్లిదండ్రులకు సంబంధించిన వారితో పూర్తిగా మీరు అనుకూలంగా లేకపోవడం, వీరి మాట వారికి, వారి మాట వీరికి నచ్చకపోవడం కావచ్చు, లేదంటే వారి ప్రవర్తన వీరికి నచ్చకపోవచ్చు. ఇళ్లల్లో పెద్దవాళ్ళు ఉంటారు కదండి, ఈ మగవారికి సంబంధించిన పెద్దవాళ్ళతో ఏంటంటే కొంచెం గొడవలు అనేటివి సర్వసాధారణంగా ఎక్కువగా ఈ మధ్యకాలంలో అయితే జరుగుతూ ఉన్నాయి. మగ పిల్లలకు వారి తల్లిదండ్రుల తరపు నుండి కొంచెం గొడవలు అనేటివి ఎక్కువగా జరుగుతూ వస్తున్నాయి. కాబట్టి సొంతంగా ఏదైనా చేసి కొనుగోలు చేసుకొని, అంటే గృహం సొంతంగా కట్టుకోవడము అవ్వచ్చు, లేదంటే ఒక అపార్ట్మెంట్ కొనుక్కోవడం, ఇలాంటివి ఏవైనా సరే కానీ తల్లిదండ్రులకు సంబంధించినటువంటి వారి యొక్క గృహం నుండి వేరే గృహంలోకి వెళ్ళినటువంటి అవకాశాలు అనేటివి కొంచెం ఎక్కువగానే కనిపిస్తున్నాయి. కాబట్టి విషయాలు యందు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీటిలో కొంచెం ఆవేశం అలాగే కోపం ఎక్కువగా ఉంటుందంటే అయితే భార్య తరపు నుంచి కొంచెం సపోర్ట్ కూడా ఉంటుంది. వీరి మాట, ఆలోచన, వీరి యొక్క ప్రతిదీ కూడా ఏంటంటే భాగస్వామిగా అనుకూలంగా ఉంటాయి. భాగస్వామిగా అనుకూలంగా ఉండాలి. ఎందుకంటే మనల్ని మనం కోరి వచ్చినట్టు మనుషులు కాబట్టి మనతో అనుకూలంగా ఉండడం ఏమాత్రం కూడా తప్పులేదు. ఎవరైనా ఏదైనా ఒక మాట మాట్లాడితే ఆ తల్లిదండ్రులకు ఏదో ఒక ఆలోచనతో మాట్లాడుతుంటారు. బయట వాళ్ళ సంగతి ఏంటంటే చెప్పేదే లేదు. ఇక జీవితం అంటేనే భాగస్వామి అంటే భాగస్వామి చెప్పేది కరెక్ట్గా వేరే ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే వారి యొక్క జీవిత భాగస్వామి తప్ప ఇంకెవ్వరు కూడా ఎవ్వరు వారికి మనుషులే కాదని చెప్పి అన్నట్టుగా వీరి ఆలోచన అయితే విధానం తారస్థాయికి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఒక్కొక్కసారి రాశి వారు చేసుకున్నటువంటి భాగస్వామి యొక్క అదృష్టం అని చెప్పుకోవాలో, లేదంటే మిగిలిన వారు కూడా వారి చుట్టూ ఉన్న వాళ్ళు కూడా కొంచెం బాధాకరమైన విషయాన్ని మీరు చెప్పుకోవాలో వద్దా అని చెప్పి ఆలోచిస్తున్నట్టుగా కొంచెం భీతిగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. అంటే అలాగే 3 రోజులైతే మీకు అనుకూలంగా ఉంటుంది. చేసిన కష్టానికి డబ్బులు ఒక రూపాయి ఎక్కువగానే వస్తుంటాయి.
మీకు బాగా కలిసి వచ్చేటువంటి సమయం కూడా బాగా కష్టపడతారు. జీవితంలో మంచిగా కూడా ఎదుగుతారు. మీకు రావాల్సిన ధనం కూడా చేతికి అందుతుంది. అంతేకాకుండా సంతోషంగా ఉంటారు. అలాగే పుష్కలంగా ఉండే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. కుటుంబంలో చాలా ప్రేమగా ఉంటారు. అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. వివాహం అని వారికి కూడా తప్పకుండా వివాహం జరుగుతుంది. వైవాహిక జీవితం అనేది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఉద్యోగాలు కూడా కోసం ప్రయత్నించే వారికి కూడా తప్పకుండా మీ ప్రయత్నాలు ఫలించి ఉద్యోగ అవకాశాలు అయితే మీకు వస్తాయి. ఇబ్బంది పడవలసినటువంటి అవసరం అయితే లేదు. ఆరోగ్యం బాగోలేని వారికి ఆరోగ్యం బాగుంటుంది. ప్రయాణాలు చేసేవారికి కూడా అలాగే ప్రయాణాలు కూడా మీరు తప్పకుండా అనుకూలంగా ఉంటాయి. ఇక ఈ విధంగా 3 రోజులైతే చాలా వరకు మీకు అనుకూలంగా ఉంటుంది. చిన్న చిన్న సమస్యలు వస్తాయి కానీ ఆ సమస్యలు మిమ్మల్ని అంతగా పెద్దగా ఇబ్బంది అయితే పెట్టవు. మరి కాబట్టి కన్యా రాశి వారికి కొంచెం జాగ్రత్తగా ఈ విషయాలను పాటించండి. మిగతా అన్ని విషయాలు కూడా చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. నరదిష్టి నుంచి కొంచెం బయటపడడం కోసం కాస్త ఆవాలతో దిష్టి తీసేసుకొని నిప్పుల వేయండి. అలాగే రాళ్ళ ఉప్పుతో కూడా, అంటే రాళ్ళ ఉప్పును నీళ్ళలో వేసుకొని స్నానం చేయడానికి కాస్త ఉప్పును తిప్పేసుకుంటూ ఉండడం, ఇలాంటివన్నీ కూడా మీరు చేస్తూ ఉండడం వల్ల కొంచెం నరదిష్టి ప్రభావం అనేది మీ పైన నుంచి తగ్గుతుంది. మరి వీరు ఇతరులోని ప్రతిభను కూడా చాలా త్వరగా గుర్తిస్తారు. ఏ పనికి ఎవరు సమర్థులు అని తేల్చి చెప్పే లక్షణం ఈ కన్యారాశి వారి సొంతం. కన్యారాశి వారికి బంధుప్రీతి ఎక్కువగా ఉంటుంది. బంధువులను ఆరాధిస్తారు. మంచి మెమరీ పవర్ వీరి సొంతం. ఎటువంటి సమస్యలైనా సరే చాలా చక్కగా పరిష్కరిస్తారు. అలాగే సమస్యలను విభిన్న కోణాలలో చూడడం అనేది వీరి నేపథ్యం. గ్రహ సంచారం ప్రకారం వీరు అదృష్ట యోగం. కన్యారాశి వారికి ఈ 5 రోజులలో అదృష్టం అనేది గొప్పగా రాబోతుంది. గ్రహాల అనుకూల సంచారం కారణంగా వీరు ఊహించని ఆశ్చర్యకరమైన పరిస్థితులను అనుభవించబోతున్నారు. వీరు ఆశించిన ఫలితాలు ఎన్నో అందుకోబోతున్నారు. వీరు ఆత్మవిశ్వాసంతో కనుక పనిచేస్తే అద్భుతాలు సృష్టిస్తారు. కన్యారాశి వారు తమ జీవిత ప్రయాణాన్ని తరచుగా కొన్ని సవాళ్లతోనే ప్రారంభిస్తారు. చిన్నప్పటి నుంచి కూడా ఎదురయ్యే కొన్ని కష్టాలు, బాధ్యతలు వారిని చిన్న వయసు నుంచే పరిమితి చెందిన వ్యక్తిగా మారుస్తాయి. అయితే వారు ఈ కష్టాలకు కుంగిపోకుండా వారిని అధిగమించడానికి అకుంఠితమైన కృషి, పట్టుదల ప్రదర్శిస్తారు. వారి జీవితం అదృష్టం మీద కాకుండా స్వయం కృషి మీద ఆధారపడి నిర్మితమై ఉంటుంది. ఈ పోరాటమే వారి జీవితంలో రాటు తేలిన చేసి ఆచరణాత్మక దృక్పథాన్ని అందిస్తుంది. వారిలో సహజంగానే సమస్యలను పరిష్కరించి అద్భుతమైన గుణం ఉంటుంది. వీరు ఏ సమస్యనైనా సరే లోతుగా విశ్లేషించి దానిని మూలాలను కానీ ఒక పద్ధతి ప్రకారం పరిష్కారం కోసం ప్రయత్నిస్తారు. పై పైన ఆలోచించడం వీరికి నచ్చదు. ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి సూక్ష్మ దృష్టి, తర్కబద్ధంగా ఆలోచించే విధానం వీరిని ఇతరుల నుండి ప్రత్యేకంగా నిలబెడతాయి. ఎదురైన పరిస్థితికి కేవలం కేవలం ఎదుర్కోవడమే కాకుండా దాన్ని ఎలా మెరుగుపరచాలి, భవిష్యత్తులో అలాంటి సమస్య రాకుండా ఏం చేయాలి అని చెప్పి ప్రణాళికలు వేయడంలో మీరు నిష్ణాతులు. నిరంతరం మెరుగుపరిచే తపనే వారిని పరిపూర్ణత వైపు నడిపిస్తుంది. వ్యక్తిత్వం మరి సంబంధాలు. కన్యా రాశి వారు చేసే ప్రతి పనిలో ఉండే పరిసరాలలో ఒక క్రమశిక్షణ పద్ధతి ఉండాలని కోరుకుంటారు. ఈ గుణం వారిని వృత్తి జీవితంలో ఉన్నత శిఖరాలను చేర్చడం, కొన్నిసార్లు తమపై తాము అలాగే ఇతరులపై కూడా అధికంగా విమర్శలు చేసుకునేలాగా చేస్తుంది. ప్రతిదీ సక్రమంగా ఉండాలని ఆరాటం వలన చిన్న విషయాలకే అనవసరమైన ఆందోళనకు, ఒత్తిడికి లోనవుతుంటారు. సంబంధాల విషయంలో కన్యారాశి వారు ఎంతో నమ్మకమైన స్నేహితులుగా, భాగస్వాములుగా ఉంటారు. మొదట్లో కాస్త రిజర్వ్గా అందరితో కలవడానికి సమయం తీసుకున్న ఒకసారి నమ్మకం కుదిరితే మాత్రం వారి కోసం ఎంతటి సహాయం చేయడానికైనా వెనకాడరు. వారి ఆచరణాత్మక సలహాలు, సమస్యలను పరిష్కరించుకునే తీరు వలన కుటుంబంలో, స్నేహితుల మధ్య ఒక సలహాదారుడిగా, బాధ్యత వ్యక్తిగా గుర్తింపు పొందుతారు. అంతిమంగా కన్యా రాశి వారి జీవితం కష్టాలను అవకాశాలుగా మార్చుకొని, పట్టుదలతో నిలదొక్కుని, తమ తెలివితేటలతో విజయం సాధించే ఒక స్ఫూర్తిదాయకమైన ప్రయాణంలో సాగుతుంది. ఈ రాశి వ్యక్తులు చాలా సాధారణంగా, మర్యాదపూర్వకంగా, సున్నితంగా ఉంటారు. ఏ పనైనా సరే ఒక ప్రణాళికంగా చేస్తారు. ఎవరిని కూడా అంత తేలికగా నమ్మరు. అన్ని పనులను తామే స్వయంగా చేయాలనుకుంటారు. వీరి ప్రశాంత స్వభావం కలిగి ఉంటారు. వీరికి ఆధ్యాత్మిక రంగంపై ఆసక్తి ఉంటుంది. తమ మనసులోని భావాలను ఎవరితోనూ పంచుకోరు. చాలా విషయాలలో వీరు చురుగ్గా వ్యవహరిస్తారు. జీవిత భాగస్వామి ద్వారా అద్భుతమైన ప్రయోజనాలు. మరి ఈ రాశి వారికి వస్తున్నటువంటి అదృష్టం జీవిత భాగస్వామి వల్ల ఏ విధంగా రాబోతుంది అంటే, వీరి జీవితంలోని జీవిత భాగస్వామి అడుగు పెడుతూనే వీరికి అదృష్ట లక్ష్మి తీసుకురాబోతున్నారు. ఇప్పటికే వివాహమైనటువంటి వారికి వారి జీవిత భాగస్వామి తరపునున్నటువంటి ఆస్తిపాస్తులు ఏవైతే ఉంటాయో, అంటే స్థిరాస్తి రూపంగా ఉన్నవి వీరికి రాబోతున్నాయి. ఇకపోతే వీరి జీవిత భాగస్వామి నుంచి వచ్చేటువంటి సలహా వల్ల వీరి వ్యాపారాలు, ఉద్యోగాలలో ప్రణాళికలు అనేటివి ఎంత యోగవంతంగా మారబోతున్నాయి. వీరి జీవితంలోని వినియోగించుకోవాలనుకుంటే ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఎలాంటి మార్గంలో ప్రయాణించాలి, ఎలాంటి పనులు చేస్తే అదృష్ట లక్ష్మి మిమ్మల్ని వరిస్తుందనేది ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. శని భగవానుడి అనుకూలత. ఇకపోతే శని భగవానుడు మీకు అన్ని మంచి పనులే చేసి పెడతాడు. సాధారణంగా శని భగవానుడు చెడు గ్రహంగా అందరూ భావిస్తారు. కానీ ఈ శనీశ్వరుడి మన కర్మ ఫలాలను మనకు అందిస్తూ ఉంటాడు. కన్యా రాశి వారికి శనీశ్వరుడి అనుకూలత చాలా ఎక్కువగా గోచరిస్తుంది. ఈ రాశి వారు పట్టిందల్లా కూడా బంగారం అవడానికి ఈ శనీశ్వరుడి అనుగ్రహమే కారణం. సాధ్యమైనంత వరకు మిమ్మల్ని ఉన్నత స్థానంలో ఉంచే విధానంగానే ఈ శనీశ్వరుడు తమ ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాడు. మీకు అనుకూలమైన పరిస్థితులు మీ చుట్టూ ఉంటాయి. దాంతోపాటుగా ఎలాంటి మానసిక సంఘర్షణ, పోటీ అనేది మీకు అసలు ఉండదని చెప్పుకోవాలి. కన్యారాశి వారు ఇప్పటి వరకు ఎదుర్కొన్న సమస్యల నుండి పూర్తిగా బయటపడతారు. మీ ప్రత్యర్థులని ధైర్యంగా ఓడిస్తారు. మీ రాశి వారి కుటుంబంలోని సంఘంలో పేరు ప్రతిష్టలు అనేటివి సంపాదించుకుంటారు. వృత్తి, వ్యాపారం, కుటుంబం, ఆరోగ్యం, రాజకీయ రంగం. ఎవరికైతే రాజకీయ రంగంలో రాణించాలి అనుకుంటారో, ఎన్నో ఏళ్ళుగా సరైన విజయం దొరక్క ఎదురు చూస్తున్నారో వారు ధైర్యంగా ముందడుగు వేయవచ్చు. విజయాలు మీ సొంతం అవుతాయి. వ్యాపార అభివృద్ధి కోసం ఎన్నాళ్ళుగా తప్పిపోయినటువంటి ఈ రాశి వారికి మీ జీవిత భాగస్వామి ఇచ్చేటువంటి వ్యాపార ప్రణాళికలు అలాగే సలహాలు మీ జీవితంలో ఎంతగానో ఉపయోగపడతాయి. కాబట్టి జీవిత భాగస్వామి సలహాలను మీరు ఆమోదించండి.
అదృష్ట లక్ష్మి చిరునవ్వుతో మీరు ఆహ్వానించవచ్చు. వ్యాపారులకి కొత్త పెట్టుబడులకి ఇది మంచి కాలంగా చెప్పుకోవచ్చు. ఈ 3 రోజులలో లాభదాయకమైనటువంటి కాలం, అనుకూలమైన కాలం అనేది మొదలవుతుంది. చిరు వ్యాపారుల నుండి పెద్ద వ్యాపారుల దాకా మీ వ్యాపారంలో ఎన్నో మార్పులు చూస్తారు. లాభాల బాట పడతారు. వివాహం మరియు సంతానం. ఈ రాశి వారికి కుటుంబంలో ఎవరికైతే పెళ్ళిళ్ళు కుదరటం లేదో వారికి అనుకూలమైన సంబంధాలు వస్తాయి. అలాగే సంతాన సమస్యలతో ఇబ్బంది పడే వారికి యోగవంతమైన కాలంగా చెప్పుకోవచ్చు. దాంపత్య జీవితం. ఈ రాశి స్త్రీలు పురుషులు ఎన్నడూ చూడని ఆశ్చర్యకరమైన యోగదాయకమైన పరిస్థితులను అనుభవించబోతున్నారు. దాంపత్య సమస్యలతో కనుక ఇబ్బంది పడుతున్నట్లయితే, మనస్పర్ధలు మీ మధ్య ఉన్నట్లయితే అవి తొలగించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అవన్నీ కూడా తొలగిపోతాయి. మాట పట్టింపులు అనేటివి తొలగిపోతాయి. కుటుంబ జీవితం ఎంతో ఆనందంగా ఆహ్లాదంగా సాగుతుంది అని చెప్పుకోవచ్చు. బంధుమిత్రులను సహాయ సహకారాలు అందిస్తారు. ఉద్యోగం ఏ రంగంలో పనిచేస్తున్న వారికైనా సరే అద్భుత ఫలితాలు వస్తాయి. ఈ రాశి వారికి శ్రమకు తగ్గ ఫలితం అధికంగా ఉంటుంది. కొత్తగా ఉద్యోగం చేరాలనుకుంటున్న వారికి చక్కటి సమయంగా చెప్పుకోవచ్చు. నిరుద్యోగులకు కూడా ఇది అనువైనటువంటి కాలం. మీరు ఏ కంపెనీలో అయితే దరఖాస్తు చేస్తారో ఆ కంపెనీలో ఉద్యోగం రావాలనుకుంటే మీకు శ్రమకు తగ్గ ఫలితం అనేది కనిపిస్తుంది. మీరు ఎక్కువగా శ్రమ పడితేనే మీ ఫలితం కూడా అధికంగా ఉంటుంది. విదేశీ ప్రయాణాలు, ఈ రాశిలో ఉన్నవారు విదేశీ ప్రయాణాలు అనుకుంటే మొదలు పెట్టుకోవచ్చు. విదేశీ ప్రయాణాలు కూడా మీకు యోగవంతంగా ఉంటాయి. ఆరోగ్య సమస్యలు అనేటివి, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేటివి మిమ్మల్ని చుట్టుముట్టేటువంటి ప్రమాదం అయితే ఉంది. కానీ మంచి ఆహారం తీసుకోవడం, ఇంటి భోజనాన్ని తినడం వల్ల మీకు మంచి ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం అయితే మేలుకుంటుంది. ఆహారాన్ని మితంగా తినడం అలవాటు చేసుకోండి. చిన్నపిల్లలతో ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడవలసి ఉంటుంది. కాబట్టి కన్యారాశికి సంబంధించినటువంటి తల్లులైతే ఎవరున్నారో వారి పిల్లల పట్ల జాగ్రత్త వహించాల్సిన అవసరం. కన్యారాశి స్త్రీలు, కన్యారాశి వాళ్ళు మీరు అన్నిట ముందుంటారు. కళలకు ప్రాధాన్యత ఇస్తారు. కన్యారాశి స్త్రీలకు కూడా ఉద్యోగంలో మళ్ళీ అడుగుపెట్టడానికి, కొత్త వ్యాపారాలు మొదలుపెట్టడానికి చక్కటి అవకాశాలు మీకు ఈ 3 రోజుల్లో రాబోతున్నాయి. ఏ పని చేపట్టాలన్నా, కొత్త కార్యక్రమాలు మొదలు పెట్టాలన్నా కూడా ఈ 3 రోజులలో మీకు ఉపయోగవంతమైన కాలంగా చెప్పబోతుంది. అదృష్ట లక్ష్మి వెంటే ఉంటుంది. సాధారణ అనుకూలతలు కన్యారాశి వారు మరో 2 రోజుల పాటు విజయవంతంగా పూర్తి అవుతాయి. మంచి పనులు, లాభాలు కూడా అధికంగా వస్తాయి. కాబట్టి కన్యారాశి వారు ఏది మొదలు పెట్టాలన్నా, ఏ పని చేయాలన్నా, ఏ కొత్త ఉద్యోగంలో మారాలనుకున్నా సరే ఇది అనువైన సమయంగా చెప్పుకోవచ్చు. ప్రభుత్వ ఉద్యోగులు, మా ప్రభుత్వ ఉద్యోగులకు బదిలీలు అవుతాయి. మీరు అనుకున్న చోటుకి, మీరు కావాలనుకున్నటువంటి చోటుకి మీరు మిమ్మల్ని బదిలీ చేస్తారు. అలాగే మీ ఉన్నతాధికారులతో మాట్లాడేటప్పుడు చక్కటి సంభాషణ అనేది చేయండి. దానివల్ల మీపై ఉన్నతాధికారులకు మంచి గుర్తింపు అనేది పడుతుంది. ఆ గుర్తింపు కారణంగా మంచి పదవులను, పై పదవులను మీరు అనుకోగలుగుతారు. కన్యారాశి వారి మాటకారితనం వల్ల కూడా మీరు మంచి పదవులను అలంకరిస్తారు. సవాళ్లను అధిగమించడానికి మరియు శుభ ఫలితాలు పొందడానికి పరిహారాలు. కన్యారాశి వారు తమ జీవితంలో ఎదురయ్యేటువంటి కొన్ని ఇబ్బందులను అధిగమించడానికి మరియు గ్రహాల అనుకూలత పొందడానికి కొన్ని పరిహారాలు శ్రద్ధతో పాటించడం మంచిది. 1, బుధగ్రహ శాంతి. ఈ రాశికి అధిపతి. మంచి ఫలితాలు కలుగుతాయి. గణపతి ఆరాధన గనులకు అధిపతి అయిన గణపతిని పూజించడం వల్ల కన్యారాశి వారికి ఎంతో మేలు చేస్తుంది. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత గణపతి స్తోత్రం చదవడం, ముఖ్యంగా సంకటహర చతుర్థి రోజున లేదా ప్రతి బుధవారం నాడు గణపతికి గరికతో పూజ చేయడం వల్ల పనులలో ఎదురయ్యే ఆటంకాలు తొలగిపోయి విజయాలు సిద్ధిస్తాయి. గణపతికి బెల్లంతో చేసిన ఉండ్రాళ్ళు లేదా ఏదైనా తీపి పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించడం కూడా శుభప్రదం. ఇది వారి విశ్లేషణ సామర్థ్యాన్ని, తెలివితేటలను మరింత మెరుగుపరచడానికి సహాయపడుతుంది. 3. దాన ధర్మాలు చేయడం కూడా ఒక శక్తివంతమైన పరిహారం. బుధవారం నాడు పేద విద్యార్థులకి పుస్తకాలు, పెన్నులు లేదా చదువుకు సంబంధించిన ఇతర వస్తువులను దానం చేయడం వల్ల కూడా బుధుడి అనుగ్రహం లభిస్తుంది. అలాగే పెసలు, ఆకుపచ్చని వస్త్రాలు లేదా కూరగాయలను అవసరమైన వారికి దానం చేయడం చాలా మంచిది. జంతువులకు, ముఖ్యంగా ఆవులకి పచ్చగడ్డిని తినిపించడం వల్ల కూడా గ్రహ దోషాలు తొలగిపోతాయి. 4. ఆకుపచ్చ రంగు మరియు మంత్రజపం. వీరు తరచుగా ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించడం వల్ల వారి చుట్టూ సానుకూల శక్తి వాతావరణం ఏర్పడుతుంది. బుధ గ్రహానికి సంబంధించిన ఓం బోం బుధాయ నమః అనే బీజ మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు జపించడం వల్ల మానసిక ప్రశాంతత, ఏకాగ్రత పెరుగుతాయి. 5. ప్రకృతిలో సాన్నిహిత్యం. వీరిది భూతత్వం కాబట్టి ప్రకృతిలో ఎక్కువ సమయం గడపడానికి ఇంట్లో మొక్కలు పెంచడం, ముఖ్యంగా ఇంట్లో తులసి మొక్కను పెంచి ప్రతిరోజు కూడా పూజించడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గి ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ చిన్న చిన్న పరిహారాలను నమ్మకంతో, భక్తితో ఆచరించడం ద్వారా కన్యా రాశి వారు తమ జీవితంలోని సవాళ్లను సులభంగా అధిగమించి సుఖ సంతోషాలతో విజయవంతమైన జీవితాన్ని గడపగలరు. మీకున్నటువంటి చిన్న చిన్న సమస్యలు, మానసిక సమస్యలు అనేటివి తొలగిపోతాయి. 1-2 ప్రతికూలత తప్ప అన్ని అనుకూలవంతమైనటువంటి కార్యాలే మీకు గోచరించనున్నాయి. ఇక కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు.